Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు శుభనామమున మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి మరొకసారి ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. దేవాతి దేవునికి నా నిండు మనస్సుతో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా ఈ గొప్ప అవకాశము దీని సేవకునిగా నాకు అనుగ్రహించి ఈ విధంగా దేవుని పరిచర్యలో వాడుకుంటున్న ఆ తండ్రికే మహిమ కలుగును గాక. ఆ దేవుని గొప్పతనమే కదా, ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసేవాడు. మనలాంటి నాలాంటి బలహీనులను కూడా దేవుడు నిలబెట్టుకొనగలిగిన సమర్థుడు ఆయన కదా. గొర్రెల కాపరిని ఆ ఇశ్రాయేలు సామ్రాజ్యానికి రాజుగా మలిచిన వాడు, నిలబెట్టినవాడు కదా. బానిసగా వెళ్ళిన యోసేపును ఐగుప్తు దేశంలో ప్రధానిగా నిలబెట్టుకున్నవాడు. ఆ విధంగా దేవుని గొప్ప కార్యమే. కాబట్టి మరొకసారి దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు, మీ కుటుంబము, మీ బిడ్డలు బాగున్నారా? మీలో చాలా మంది కష్టాల్లో ఉన్నవారు మరి ఈ మాటలు వింటూ ఉండవచ్చు కదా. చాలామంది పడక మీద ఉండి ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న వ్యక్తులు చాలామంది ఉంటారు. నిజముగా దేవుడు మిమ్మలను, మీ యొక్క ఆశను చూస్తున్నాడు, మీ పరిస్థితులు చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు తగిన కాలంలో తప్పకుండా సహాయం చేస్తాడు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే మన ఆత్మకు దేవుడు రక్షణనిచ్చాడు, ఆత్మకు విడుదలనిచ్చాడు. పాపంలో నుండి విడుదల మనకు దొరికింది. కాబట్టి శరీర రుగ్మతలను బట్టి మనం బలహీన పడకూడదు, నిరాశ పడకూడదు. శరీరంలో ఉన్నంత కాలము ఏదో ఒక రోజు మనము బలహీనులం అవుతూనే ఉంటాము, బాగుపడతాము, మళ్ళీ బలహీనతలు వస్తాయి, అనారోగ్యాలు ఇటువంటివి ఎన్నో కలుగుతూ ఉంటాయి. కాకపోతే దేవుడు కనికరం కలిగిన దేవుడు, బలహీనతలో కూడా తన బలమును, తన శక్తిని మనకు ప్రసాదించి తాను నిలబెట్టుకునే తండ్రి ఆయన. కాబట్టి ఆ నిరాశ చెందకండి దయచేసి. దేవుడు న్యాయవంతుడు, ఆయనలో అన్యాయము లేదు, ఆయనలో పాపము లేదు, ఆయనలో మోసము లేదు. ఆయన ఎవ్వరిని మోసం చేసేవాడు కాదు. లోకము చాలామంది నానా రకాలుగా మాట్లాడేవారు ఉంటారు. వీరు అనేకులను మోసం చేస్తున్నారని, మత మార్పిడులు చేస్తున్నారని, వీరు మత ప్రచారం చేస్తున్నారని ఎన్నో రకాలుగా మాట్లాడేవారు ఉంటారు. కానీ ఒకటే, దేవునిలోనే మోసం లేనప్పుడు, దేవునిలోనే అన్యాయం లేనప్పుడు కదా. గమనించండి, ఆయనలో లేనిది ఆయన చేయడు కదా. ఆయనలో అన్యాయం లేదు కాబట్టి ఆయన అన్యాయం చేయడు. ఆయనలో పాపం లేదు కాబట్టి ఆయన పాపం చేసేవాడు కాదు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు. కాబట్టి దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నిరాశపడకండి, ధైర్యంగా ఉండండి, ప్రార్థించండి. మరి ముఖ్యంగా ఆత్మీయంగా సిద్ధపడండి. శరీర విషయంలో బలహీనపడుతూ నిరాశపడుతూ కూర్చోకూడదు. ఆత్మీయంగా బలపడండి, ఆత్మీయంగా దేవునికి దగ్గరవ్వండి, రక్షణ భాగ్యాన్ని సంపాదించుకోండి.
పాపంలో నుండి విడుదల పొందండి, పరిశుద్ధమైన జీవితానికి ప్రయాసపడండి. ప్రతిరోజు వాక్యము చేత మనలో ఉన్నటువంటి బలహీనతలు, నీకు తెలిసిన ప్రతి బలహీనతను కడిగి వేసుకో వాక్యము చేత. ప్రతిరోజు దేవునికి దగ్గరవు, ప్రార్థనలో దేవునికి దగ్గరవు. ఆ విధంగా దేవునికి దగ్గరవ్వడమే ఒకరోజు మనల్ని పరలోకానికి దగ్గర చేస్తుంది, మోక్షానికి దగ్గర చేస్తుంది కదా. లోకంలో మనం ఎల్లకాలం ఉంటామా చెప్పండి? లోకంలో కొంతకాలమే మనము వెళ్ళవలసింది నిత్యరాజ్యం, మోక్షరాజ్యం, పరలోకం కదా. ఇతరులు కూడా నానా రకాలుగా పేర్లతో పిలుస్తూ ఉంటారు, వైకుంఠం అంటారు కదా, ఇవన్నీ కూడా. కానీ మోక్షం అన్నది వాస్తవం, పరలోకం అన్నది వాస్తవం. కాబట్టి ఖచ్చితంగా దైవచిత్త ప్రకారంగా ఒక మంచి పరిశుద్ధమైన జీవితంతో జీవించగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని తన రాజ్య వారసులుగా చేసుకుంటాడు. కాబట్టి దయచేసి మరొకసారి మీ అందరిని అభినందిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నేటి కార్యక్రమాన్ని ఆ స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియ సహోదరులు, సంఘ సభ్యులు, సహోదరులు డి ఐజక్ గారిని దేవుడు దీవించునుగాక. తను, తన కుటుంబాన్ని, తన బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఎంతో కష్టపడి మేసన్గా, మేస్త్రిగా తాను మరి పని చేస్తూ కూడా ఆ ప్రయాసంలో, ఆ కష్టార్జితంలో నేను దేవుని సేవలో, ఈ టీవీ పరిచర్యలో నేను పాలి భాగస్తుని కావాలి అని తాను ఈ పరిచర్యార్థమై చేతులు చాపాడు. కాబట్టి దేవుడు ఆ సహోదరుని దీవించి ఆశీర్వదించునుగాక. సహోదరుడా, దేవుడు నీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను కూడా తీర్చాలి అని నేను దీన సేవకుడిగా ఆశిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దయచేసి మనందరికీ తెలిసినటువంటి వాక్యము చాలాసార్లు మనం వింటూ ఉంటాము, ధ్యానం చేస్తూ ఉంటాము. ఒకసారి ఆ మాట మనము చదువుకుందాం. ఆది కాండము ఏడో అధ్యాయంలో ఒకే ఒక వచనంతో మనం ముందుకు వెళ్దాం. ఆది కాండము ఏడో అధ్యాయము మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవుడు స్వయాన నోవహుతో మాట్లాడుతున్నటువంటి మాట కదా. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైయుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఎవరో మధ్యవర్తులు పలికిన మాట కాదు, కానీ దేవుడే స్వయాన ఒక వ్యక్తికి ప్రవేశాన్ని ఇస్తున్నాడు, ఎంట్రీనిస్తున్నాడు కదా. మీరు ప్రవేశించండి, ఈ ఓడలో ప్రవేశించండి అనే మాట గమనించండి. సరే, దీనిని గూర్చినటువంటి నేపథ్యాన్ని నేను మీకు తెలియచేయక మునుపు మనము ఈరోజు ధ్యానించే అంశం ఏంటంటే, మనము ఆ విశ్రాంతిలో, ఆ క్షేమకరమైన స్థలంలో ప్రవేశించాలంటే మనకు ఉండవలసిన లక్షణాలేమిటి కదా. విశ్రాంతిలో ప్రవేశం పొందడానికి కావలసిన లక్షణాలు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
గమనించండి, నోవహు కాలం యొక్క పరిస్థితి మనం ఆలోచన చేద్దాం. ఇంచుమించు ఆదాము నుండి నోవహు కాలంకు వచ్చేసరికి ఇంచుమించు చరిత్ర ప్రకారముగా ఒక వెయ్యి సంవత్సరాలు పైగా అక్కడ వ్యవధి ఉన్నట్లుగా మనం చూస్తాము. ఆ వెయ్యి సంవత్సరాలలోనే ప్రజల విధానం ఏ విధంగా మారిపోయింది అంటే భయంకరంగా మారిపోయింది. ప్రజలు ఏ విధంగా విస్తరిస్తున్నారో, ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో, ప్రజలు ఏ విధంగా ఆ ఏమంటారు ఆ సృష్టిలో ప్రజలు పెరిగినా కొలది ప్రజలలో పాపము కూడా పెరిగినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఆరో అధ్యాయము ఐదో వచనం నుండి చూస్తే గనక, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. దేవుడు మొట్టమొదట బాధపడినటువంటి సందర్భం గమనించండి దేవుని బిడ్డలారా. సృష్టిలో మొట్టమొదటి ప్రజలను చూసి బాధపడినటువంటి ఆ సందర్భం. నిజముగా ప్రజలు ఏ విధంగానైతే విస్తరించారో, ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో, వారిలో పాపము కూడా ఆ విధంగా అభివృద్ధి చెందుతున్నట్లుగా దేవుడు చూశాడట. గమనించండి, నరుల చెడుతనము భూమి మీద గొప్పది. ఏది గొప్పది? ఈ రోజుల్లో ఈ ఈ మాటను ఆలోచిస్తే ఈ రోజుల్లో మనుషుల్లో ఏది గొప్పది కదా? కొన్నిసార్లు బైబిల్లో కొన్ని ఉదాహరణలు మనం చూస్తే యేసయ్య కొంతమంది విశ్వాసాన్ని చూసి, అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నాడు కదా. పదిహేనో అధ్యాయం మత్తయి సువార్తలో ఉంటుంది. కనాను స్త్రీని చూసి దేవుడేమన్నాడు? అమ్మా నీ విశ్వాసము గొప్పది. తర్వాత శతాధిపతి తన దాసును గూర్చి అడుగుతాడు, అయ్యా నేను నీ దగ్గర రావడానికి కానీ, నీవు నా ఇంటి దగ్గరికి నా దగ్గర రావడానికి కానీ నాకు అర్హత లేదయ్యా, నువ్వు మాట సెలవిస్తే చాలు నా దాసుడు బాగుపడతాడని శతాధిపతి కోరినప్పుడు దేవుడు అంటాడు, యేసయ్య అంటాడు, ఇశ్రాయేలీలలో ఇంత గొప్ప విశ్వాసము నేను ఎవరిలోనైనా కనుగొందునా? అంటే కొంతమందిలో దేవుడు విశ్వాసము గొప్పదిగా చూశాడు, కానీ ఇక్కడ నోవహు కాలపు ప్రజల్లో దేవుడు పాపము గొప్పదిగా చూశాడు. ఈరోజు నిన్ను చూసినప్పుడు నీలో ఏది గొప్పగా ఉంది? పాపము గొప్పగా ఉందా కదా? కొంతమంది పాపము భయంకరంగా పెరిగిపోయి ఉంటుంది, భయంకరంగా విచ్చలవిడిగా తిరిగే వాళ్ళు ఉంటారు, విచ్చలవిడిగా పాపం చేసేవారు ఉంటారు. ఆనాడు కూడా నోవహు కాలపు ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే పాపము విస్తరించింది, పాపము పెరిగిపోయింది, వాళ్ళ చెడుతనము గొప్పగా ఉంది. అంతేకాదు ఏమన్నాడు? వాళ్ళ చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని దేవుడు చూశాడట. ఎల్లప్పుడూ, ఆల్ the time కదా, ఎల్లప్పుడూ. తర్వాత కేవలం, ఓన్లీ అది మాత్రమే, కేవలము చెడ్డది. హృదయంలోని తలంపులలోని ఊహ అంతై కూడా, అంటే బయట సరి అయిందిగా లేదు, బయట విధానము చెడిపోయే ఉంది, హృదయం యొక్క తలంపులు, అంతరంగము కూడా, హృదయం యొక్క పరిస్థితి కూడా చెడిపోయి ఉంది. అది అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. గమనించండి, మనందరికీ తెలుసు నోవాను దేవుడు చూశాడు. నోవాలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఇక్కడ మనం చూస్తాము. నేను దాన్ని మీకు వివరిస్తాను. అక్కడ చూసిన తర్వాత దేవుడు నోవాహుకు ఒక బాధ్యతను అప్పగించాడు, ఒక పెద్ద పనిని అప్పగించాడు. మనందరికీ తెలుసు, ఒక ఓడ నిర్మించమని దేవుడు నోవాహుకు ఓడ నిర్మాణపు పనిని అప్పగించడం జరిగింది. ఓడను నిర్మించడం నిజంగా దేవుడు ఏదైతే చెప్పాడో, ఏ కొలతలైతే చెప్పాడో ఆ కొలతల ప్రకారము నోవాహు ఓడను నిర్మించడము, ప్రతి మరి జాతిలో కూడా రెండేసి జ ఆ జతలు జతలుగా పశువులు కానీ పక్షులు కానీ ప్రతిది కూడా దాంట్లో ప్రవేశించడానికి దేవుడు ఒక మంచి ప్రణాళిక వేశాడు. అంతేకాదు, ప్రజలకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇంచుమించు మరి నూట ఇరవై సంవత్సరాలు కూడా ప్రజలకు రాబోయే జలప్రలయమును గూర్చి కదా దేవుని ఉద్దేశం ఏంటంటే తప్పించాలి, ఈ భయంకరమైనటువంటి చెడులో నుండి ప్రజలను విడిపించాలి, ఒక క్షేమకరమైనటువంటి స్థలములోనికి చేర్చాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే దేవుడు నోవహుకు ఒక బాధ్యతను అప్పగించాడు, ఒక పనిని అప్పగించాడు, ఓడను నిర్మించమని దేవుడు సెలవిచ్చాడు. కానీ విచారకరమైన విషయం ఏంటంటే క్రూర జంతువులు, పక్షులు, పశువులు ఇవన్నీ కూడా నోరు లేని ఆ మూగ జీవులు దేవుని మాటకు లోబడి ఆ ఓడలోనికి ప్రవేశించాయి. కానీ దేవుని స్వరూపంలో చేయబడిన మనుషుడు తన స్వరూపం, తన పోలిక కదా, తన పరిశుద్ధత, తనలాంటి జీవితం, దేవుని లాంటి మనిషిగా వ్యక్తిగా దేవుడు మనుషులను చేస్తే మనుషుడు ఓడలోనికి ప్రవేశించడానికి ఎవరూ ఇష్టపడలేదు. కానీ నోవాహుకు దేవుడు అవకాశం ఇచ్చాడు. నోవాహుకు అనగా ఇంకా ఇంచుమించు దేవుడు చెప్పిన సమయం ఎప్పుడైతే దగ్గర పడిందో దేవుడు నోవాహుకు చెప్పాడు ఏమనంటే, యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి. ఎప్పుడైతే దేవుడు చెప్పినటువంటి ఇంకా నలభై రోజులు నలభై రాత్రులు భయంకరమైనటువంటి వర్షము జలప్రలయము రాబోతుంది అని దేవుడు ఎప్పుడైతే సెలవిచ్చాడో ఆ సమయము సమీపించగానే దేవుడు నోవహుతో అంటున్నాడు, ఆ ఓడలో ప్రవేశించు. నోవహులో ఎటువంటి లక్షణాలున్నాయి? ఓడలో ప్రవేశించడానికి తనలో ఉన్న ప్రత్యేకత ఏంటో గమనించండి. ప్రవేశము అనే మాట మీ మనసులో పెట్టుకోండి. మనందరికీ కూడా కావాల్సింది ప్రవేశం. నిజమే, ఆనాడు నోవహుకు ఓడలో ప్రవేశం కావాలి. ఈరోజు మనందరము కూడా మోక్షంలో ప్రవేశం, ప్రతి ఒక్కరు కూడా దేవుడు ప్రవేశాన్ని ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు ఆరు రోజులు ప్రయాసం తర్వాత దేవుడు ఏడో రోజు ఆ ప్రవేశం, విశ్రాంతిలో ఆ మీరు ప్రవేశించండి కదా. దేవుడు సెలవిచ్చింది కూడా అదే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నిజమే, ఈ యొక్క నోవహు కాలపు ఓడ విషయం కూడా మనము ఆలోచిస్తే ఇంచుమించు మనకు అదే ఆత్మీయ పాఠము వాక్యం మనకు బోధిస్తుంది. నిజమే, మనకు కూడా ప్రవేశం కావాలి.
రాబోయే ఉగ్రతను తప్పించుకోవడానికి మనకు ప్రవేశం కావాలి, మోక్షానికి వెళ్ళాలి. నిజమే, నరకం యొక్క ఆ శిక్షను తప్పించుకోవాలి. లోకంలో సైతానుని ద్వారా రాబోతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి శ్రమల్లో మనం తప్పించబడాలి. దేవుని రాజ్యానికి మనం ప్రవేశము మనం పొందుకోవాలి. పొందుకోవాలంటే ఎటువంటి లక్షణాలు ఉండాలి? ఇక్కడ నోవహులో ఎటువంటి లక్షణాలు ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఆలోచిస్తే గనక చాలా చక్కటి విషయం. దేవుడు ఏమన్నాడంటే ఆ మాట చూద్దాం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని. ఇతడు నీతిమంతుడై ఉండటం దేవుడు చూశాడట. అంటే నోవహు తన తరము వారందరిలో నీతిమంతుడు. హల్లెలూయా. అతడు నీతిమంతుడు అంటే రైచియస్, చెడును విసర్జించిన వాడు. ఇక్కడ గమనించండి, ఆ తరము ఎటువంటి తరం? చెడిపోయిన తరం. ప్రజలందరూ ఏ విధంగా ఉన్నారు? చెడిపోయి ఉన్నారు. వాళ్ళ హృదయంలోని తలంపులలోని ఊహ, వాళ్ళు ఊహించే ప్రతీది కూడా, ప్రతి తలంపు కూడా చెడిపోయినటువంటి తరం. గమనించండి, వారి ప్రభావము నోవహు మీద ఏమైనా పడిందా? వారి యొక్క విధానము ఇతని మీద పడిందా? గమనించండి దేవుని బిడ్డలారా, వంద మంది చెడిపోయిన వాళ్ళలో ఒక్క మంచివాడు ఉండడము అది ఎంత కష్టం ఆలోచించండి. వంద మంది మంచి వాళ్ళలో ఒక చెడ్డవాడు ఉండడం సహజమే గాని వంద మంది చెడిపోయిన ప్రజల మధ్యలో ఒక్కడు నీతిమంతుడుగా, ఒక్క ఫ్యామిలీ నీతిమంతుడుగా బ్రతకడం అనేది దేవుడు మెచ్చే లక్షణం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ అదే విధంగా ఉన్నారు, నేను అదే విధంగా ఉంటాను, అందరిలాగా నేను, అందరూ వెళ్తే నేను వెళ్తాను, అందరూ చేస్తే నేను చేస్తాను, అందరూ ఇస్తే నేను ఇస్తాను. గమనించండి దేవుని బిడ్డలారా, అందరిలాగా కాదు నీ దేవుడు నిన్ను చేసింది, అందరులాగా ఉండాలని కాదు దేవుడు కోరుకుంటుంది. నోవహు విషయంలో నోవహుకు ఓడలో ప్రవేశం ఎందుకు దొరికింది? ఆ క్షేమము ఎందుకు నోవహుకు దొరికిందంటే, నోవహులో ఉన్న మొదటి ఆ ఆత్మీయ లక్షణం ఏంటంటే తన ప్రజలందరి మధ్యలో ఆ తరంలోనే తను నీతిమంతుడు. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు లోక ప్రభావము మన మీద, లోక ప్రభావము మన బిడ్డల మీద పడుతుంది, మన మీద కూడా. మేబీ వాక్యాన్ని వింటున్నటువంటి మీ పైన కూడా ఈ లోక ప్రభావము, లోకం యొక్క ఆ నడవడి, ఆ విధానము మన మీద కూడా ప్రభావితం చేస్తుందేమో. దేవుని బిడ్డలారా, లోకం ఏ విధంగా ఉన్నా సరే దేవుడు నీలో కోరుతున్నది ఏంటి అంటే ప్రత్యేకత. సంఘము అంటే అదే కదా అర్థం. ఇంగ్లీష్లో చర్చ్ అంటారు, గ్రీక్లో ఎక్లీసియా అంటారు కదా. అంటే ప్రత్యేకంగా ఉండడానికి దేవుని చేత పిలువబడిన వారు అని అర్థం. నిజమే కదా, ప్రత్యేకంగా ఉండడానికి పిలువబడిన వారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మనందరికీ తెలుసు, ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మీరు ప్రత్యేకంగా ఉండుడి, మీరు లోకముతో, అన్యులతో కదా, అవిశ్వాసులతో జోడు కలిగి ఉండకండి, వారితో మీరు సహవాసము కలిగి ఉండకండి.
గమనించండి, మనుషుల మధ్యలో ఉన్నా, మనుషుల మధ్యలో పనులు చేస్తున్నా, మనుషుల యొక్క ప్రభావము, లోకం యొక్క ప్రభావము, పాపం యొక్క ప్రభావము మన మీద పడకుండా చూసుకోవాలి. నోవహులో దేవుడు నచ్చిన విషయం అది. నోవహు తన తరము వారందరిలో కూడా నీతిమంతుడు. చెడిపోయిన తరం కదా, చెడ్డ తరం. ఇప్పుడు ప్రస్తుతం లోకం కూడా అటువంటిదే, మన చుట్టూ ఉన్నటువంటి విధానం అటువంటిదే. ఆ విధానం సంఘంలోనికి వస్తుంది. లోకంలో భయంకరమైనటువంటి విచ్చలవిడిగా త్రాగడం, మద్యపానం, వ్యభిచార క్రియలు, అన్యాయం, దేవునికి దూరం అవ్వడం, లెక్కలేనితనం, దేవుని సన్నిధి అంటే లెక్కలేనితనం, దేవుని సేవకులు అంటే లెక్కలేనితనం, పరిశుద్ధతకు ప్రాముఖ్యతనివ్వలేని రోజుల్లో మనం ఉంటున్నాం కదా. వీలుంటే, అవకాశం ఉంటే, ఇష్టం ఉంటే వచ్చే వాళ్ళు ఉంటారు దేవుని సన్నిధికి. గమనించండి, ఇటువంటి రోజుల్లో మనం ఉంటున్నాము. కాబట్టి ఆ ప్రభావము మనం కాకుండా ఉంటే గనక దేవుడు అదే మాట, ఎగ్జాక్ట్గా అదే మాట మనతో కూడా అంటాడు. ఏంటంటే, ఈ తరము వారిలో నువ్వు నా ఎదుట నీతిమంతుడుగా ఉన్నావు. కాబట్టి ఓడలో ప్రవేశించి ఒక నీతిగా బ్రతకడం, నీతిమంతుడుగా బ్రతకడం, నిందారహితుడిగా బ్రతకడం, చెడు లేకుండా బ్రతకడం, దేవుడిచ్చిన నీతి, దేవుడిచ్చిన మంచితనం, దేవుడిచ్చినటువంటి ఆయన క్రీస్తు త్యాగం ద్వారా మనకొచ్చిన నీతి, మన స్వనీతి కాదు. యేసు క్రీస్తు చేసిన త్యాగం యొక్క ప్రభావము ద్వారా వచ్చిన నీతి. గమనించండి, దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. యేసు క్రీస్తు తన త్యాగము ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. We became righteous. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యంలో నోవహులో దేవుడు ఇష్టపడింది అదే. దేవుడు తనకు ఆ అర్హతనివ్వడం, లేకపోతే కదా దాంట్లో ప్రవేశించడానికి ఆ అర్హత పొందుకోవడం దేని ద్వారా అంటే అతడు ప్రత్యేకంగా ఉన్నాడు. ఎవరి ప్రభావం తన మీద పడలేదు. ప్రజలందరూ చెడిపోయి ఉన్నారు. ప్రజలు చూసి దేవుడే దేవుడే సంతాపపడ్డాడు, దేవుడే హృదయంలో నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. కానీ నోవహు విషయంలో దేవుడు బాధపడ్డాడు. నోవహుకు బాధ్యతను అప్పగించాడు. ఒక మాటలో చెప్పాలంటే నోవహు కూడా దేవుని మాటకు విధేయత చూపించి, వాస్తవానికి నోవహు ఎప్పుడైనా ఓడ నిర్మించి ఉన్నాడా? అతనికి వచ్చిన పనేనా అది? చెప్పండి. అంతకుముందు జలప్రలయము అనే మాట ప్రజలకు తెలుసా? అంటే వర్షము విస్తారంగా కురవడము, భూమి తర్వాత కొండలు, లోయలు, ఇవన్నీ ఆ నీటి చేత జలప్రలయము చేత మునిగిపోవడం ఎప్పుడైనా నోవహు చూసి ఉంటాడా? అప్పటి వరకు ఎప్పుడు లేదు కదా. అది యూనివర్సల్ ఫ్లడ్, ప్రపంచ వ్యాప్తంగా వచ్చినటువంటి జలప్రలయం. ఆ అనుభవమే తనకు లేదు, ఓడ సంగతే తెలియదు. జలప్రలయంలో ఓడ తేలు తేలడం అతనికి తెలుసా? ఇవన్నీ అనుభవాలతో తెలిసిన విషయాల? అతనికి ఉందా అనుభవం? ఇప్పుడు మనం చూస్తున్నాం, సముద్రం చూస్తున్నాం, జలప్రలయాలు చూస్తాము, వరదలు చూస్తాము కదా. ఇవన్నీ మనం చూస్తున్నాం. ఓడల్లో ప్రయాణం ఎంత సముద్రంలో పెద్ద సముద్రంలోనైనా ఎంత పెద్ద ఓడలైనా మునగకుండా ప్రయాణం సాగిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం. We have the experience. కానీ నోవహుకు అనుభవం లేదు కదా. కానీ దేవుని మాటకు తలవంచి దేవుడు చెప్పిన మాటకు లోబడ్డాడు. తన తరం వారందరిలో కూడా ఒక ప్రత్యేకమైన సాక్ష్యముతో తాను బ్రతికాడు. కాబట్టి దేవుడు అతనికి ప్రవేశం ఇచ్చాడు. నిజమే, ప్రవేశం ఉండాలి అంటే మన తరం వారందరిలో, ఈ ప్రజలందరి మధ్యలో మనము ప్రత్యేకంగా ఉండాలి. తర్వాత రెండో విషయాన్ని అదే వచనంలో చూద్దాం. యెహోవా ఈ తరం వారిలో నీవే, నీవే అనే మాట గమనించండి. నీవే అనే మాట ఏంటి చెప్పండి? నీవే నీతిమంతుడుగా ఉన్నావు అంటే అర్థమేంటి? ఆత్మీయత అనేది వ్యక్తిగతం. అంటే నోవహు తన తరము వారందరిలో నీతిమంతుడుగా ఉన్నాడు. నోవహు తన మట్టుకు తాను నీతిమంతుడుగా ఉన్నాడు, తనంతట తాను. అంటే తన ఆత్మీయ జీవితం అనేది ఎవరి మీదనో ఆధారపడి లేదు. తన ఆత్మీయ జీవితము అనేది కదా, ఈ రోజుల్లో భర్త మంచి విశ్వాసి అయితే భార్య భర్త విశ్వాసం మీద, నా భర్త భక్తి గలవాడులే, ఆయన చేస్తాడులే, ఆయన వెళ్తాడులే. ఈరోజు భార్యలను చూసి భర్తలు, ఇద్దరు తల్లిదండ్రులు మంచి విశ్వాసులైతే పిల్లలు వాళ్ళను ఆనుకొని బ్రతకడం. మా తల్లిదండ్రులు వాళ్ళు మంచి విశ్వాసులు, వాళ్ళు ప్రార్థన చేస్తారు, వాళ్ళు చేయనులే, మా కోసం కూడా వాళ్ళే చేస్తారు, మేమెందుకు చేయడం, మేమెందుకు వెళ్ళడం. ఆత్మీయ జీవితము అనేది వ్యక్తిగతం. It is always individual. నీవు వ్యక్తిగతంగా నీతిమంతుడవుగా ఉన్నావా, లేకపోతే ఎవరి భక్తి మీదనో ఆధారపడి బ్రతుకుతున్నావా? ఈరోజు చాలా మంది ఫ్యామిలీస్ ఒకరు భక్తిగా ఉంటే చాలు, ఇంకా మిగతా వాళ్ళు వాళ్ళ ఇష్టం. ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగానే బ్రతకాలి. ఇంట్లో పది మంది ఉంటే పది మంది కూడా ఎవరి రక్షణ వారు, ఎవరి నీతి వారు, ఎవరి భక్తి వారు, ఎవరి ప్రార్థన వారు, ఎవరి వాక్య ధ్యానము వాళ్లకు, ఎవరిది వాళ్ళకే, అంతే. అంతే తప్ప ఎవరి మీదనో ఆధారపడి బ్రతకడం అనేది అది దైవ ఉద్దేశం కాదు. దేవుడు అన్నాడు, ఈ తరం వారిలో నీవే అనే మాట. ఆ నీవే అనేది వ్యక్తిగతం. అందుకోసమే నోవహు తన తరం వారిలో నీతిమంతుడు, తనకు తానుగా నీతిమంతుడు. బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు ఆ విధంగా వ్యక్తిగతమైనటువంటి తీర్మానముతో మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. వ్యక్తిగతమైన తీర్మానం. బైబిల్లో దావీదు ఎక్కువ శాతం ఎక్కువ సార్లు వాడిన పదం ఏంటంటే నేనైతే, హల్లెలూయా, నేనైతే దేవుని మందిరంలో, యెహోవా మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె, ఒలివ మొక్క వలె నేనున్నాను. నేనైతే అంటే, నేనైతే అంటే ఎవరు ఎట్లయినా ఉండాలి, ఎవరితో నాకు సంబంధం లేదు, ఎవరు ఏ విధంగానైనా బ్రతకని, కానీ నేనైతే అంటే వ్యక్తిగతమైన తీర్మానం. దేవుని బిడ్డలారా, నీకు మోక్షంలో ప్రవేశం దొరకాలి అంటే నీ యొక్క విశ్వాస జీవితం వ్యక్తిగతంగా ఒక స్థిరమైనదిగా, నీతిగా, నిర్దోషిగా కదా, ఎటువంటి పాపం లేనిదిగా, పరిశుద్ధమైనదిగా, రక్షణ అనుభవంతో కూడినదిగా ఉంటేనే గాని నీకు నాకు ప్రవేశం ఉండదని దేవుడు ఈరోజు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. నోవాహులో దేవుడు నచ్చిన లక్షణం అది, నీవే అనే మాట. కాబట్టి దావీదు అంటాడు నేనైతే అని. భక్తుడైన ఆసాపు కూడా బైబిల్ గ్రంథంలో, కీర్తన గ్రంథంలో రాస్తూ ఆయన అంటాడు, నాకైతే దేవుని పొందుకోవడం ధన్యకరము అంటాడు. నాకైతే, డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ మాట చూస్తాం, నాకైతే దేవుని పొందుకోవడం, నాకైతే, అది కూడా వ్యక్తిగతమే, నాకైతే. మరొక వ్యక్తి కూడా అన్నాడు నా మట్టుకైతే అని. మీకు తెలిసెవరో, పౌలు భక్తుడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము, నా మట్టుకైతే. నా మట్టుకైతే అంటే అర్థమేంటి? ఎవరు ఏ విధంగా ఉన్నా, ఎవరు ఏ విధంగా బ్రతికినా, గమనించండి, ఈ రోజుల్లో ఎవరినో చూసి కాదు నువ్వు పడిపోయేది. ఈ రోజుల్లో ఒక వ్యక్తి చెడిపోవడానికి కారణం ఏంటంటే ఈ వ్యక్తి మరొక వ్యక్తిని చూడడమే. సంఘాలు ఈ రోజుల్లో పాడైపోవడానికి కారణం ఏంటి అంటే ఈ వ్యక్తి మరొక వ్యక్తిని చూడడం, ఈ సేవకుడు మరొక సేవకుని చూడడం, ఎవరు ఎవరిని చూడనవసరం లేదు. ఎవరు ఎవరి మీద ఆధారపడి కాదు బ్రతకాల్సింది. వ్యక్తిగతంగా నువ్వు నీతిగా బ్రతకాలి. దేవుడిచ్చినటువంటి ఆ నీతి, రక్షణతో వచ్చినటువంటి నీతి మనందరము కలిగి జీవించాలి. ఇక్కడ మరి భక్తులు ఆ విధంగా నేనైతే, నాకైతే, నా మట్టుకైతే, అదే యెహోషువ అంటాడు, ఎవరినైనా సేవించండి, మీ ఇష్టమున్న వారిని సేవించండి, కానీ నేను నా ఇంటి వారు. నేను అంటే it should start with you. నీతో స్టార్ట్ అవ్వాలి, నీ నీతో ఆరంభించబడాలి. నేను నా ఇంటి వారు. ఇప్పుడు నోవహు తర్వాత తన భార్య, తర్వాత తన ముగ్గురు కుమారులు, తన ముగ్గురు కోడళ్ళు, తనతో స్టార్ట్ అయ్యి తనతో ఆరంభించబడింది. తను నీతిగా బ్రతికాడు. నోవహు ఇంచుమించు తన ఆరు వందల సంవత్సరంలో ఆ ఏట, ఆ యొక్క వయస్సులో ఈ కార్యము తాను చేసినట్లుగా చరిత్ర చెప్తుంది. వాక్యంలో మనం ఆ వయస్సు చూడము, కానీ ఆరు వందల సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు ఆయన కార్యము చేపట్టడము అన్నది చాలా గొప్ప విషయం, చాలా అద్భుతమైన సత్యం. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయనలో ఆ నీతిని దేవుడు చూశాడు, ఆ భక్తిని దేవుడు చూశాడు, దాన్ని బట్టే తనకు ప్రవేశం ఇచ్చాడు. చివరి మాట చూద్దాం, ఆ ఏడో అధ్యాయము మొదటి వచనంలోని, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని గనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించండి. నా ఎదుట, ఈ మాట చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తి ఇక్కడ నోవహు విషయానికి ఆలోచిస్తే అతడు తన ప్రజలందరి మధ్యలో నీతిమంతుడుగా ఉన్నాడు. రెండోది తనకు తానుగా నీతిమంతుడుగా ఉన్నాడు. మూడోది దేవుని ఎదుట నీతిమంతుడుగా ఉన్నాడు. నా ఎదుట, మనము ఎవరి ఎదుట సాక్ష్యం సంపాదించుకోవాలి? ఎవరు మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి? నా ఎదుట అనే మాట అన్నాడు కదా, నా ఎదుట నీతిమంతుడవు కదా, నువ్వు నా ఎదుట నీతిమంతుడవుగా ఉన్నావు అనే మాట గమనించండి దేవుని బిడ్డలారా. అంటే ప్రజలు మనల్ని గురించి ఏదైనా మాట్లాడవచ్చు, ప్రజలు మనల్ని మంచి వాళ్ళు అనొచ్చు, ప్రజలు మనల్ని చెడ్డవాళ్ళు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. కానీ దేవుడు నీ గురించి ఏమంటున్నాడు? నిన్ను గురించి ఏమి సాక్ష్యం ఇవ్వగలడు? నీవు నా ఎదుట నీతిమంతుడవుగా ఉన్నావు అనే మాట, ఆ సాక్ష్యం దేవుడు నీకు ఇవ్వగలడా ఈరోజు? గమనించండి, వాక్యంలో చూస్తాం మనం కొరింథీ రెండో కొరింథీ పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ప్రభువు మెచ్చుకొను వాడు ధన్యుడు అని. ప్రభువు మెచ్చుకునేవాడు ధన్యుడు. దేవుడు మెచ్చుకోవాలి, ప్రభువు మెచ్చుకోవాలి, ప్రజల మెప్పు కాదు. ప్రజలు మనల్ని మంచి చేస్తే మంచి అనొచ్చు, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది కలిగితే మనం చెడ్డవాళ్ళం అనొచ్చు. కానీ దేవుడు మనల్ని మెచ్చుకోవాలి. యోబును ఎవరు మెచ్చుకున్నారు? యోబును గురించి ఎవరు సాక్ష్యం ఇచ్చారు? సైతాన్తో స్వయాన దేవుడే సాక్ష్యం. నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు నీతిమంతుడు కదా, అతడు పాపం లేనివాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, యథార్థవంతుడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని సాక్ష్యం ఇచ్చింది ఎవరు? దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అంటే ప్రభు మెచ్చుకున్నాడు. ప్రభు ఎదుట నీతిమంతులంగా మనం ఉండాలి. ఒకరోజు మనము నిలబడేది ఆయన ముందు కదా, ప్రభు ముందు కదా మనం నిలబడేది, ఆయన సింహాసనం ముందు కదా మనం నిలబడేది. ఆయన ముందు నిలబడ్డప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడా, నొచ్చుకుంటాడు? ఈరోజు గమనించండి దేవుని బిడ్డలారా, ప్రజల మెప్పు కోసం ప్రజలు మెచ్చుకోవడానికి దేవుని నొప్పిస్తాం మనం. దేవునికి బాధాకరంగా మనం బ్రతుకుతాం.
కానీ నోవాహు విషయంలో దేవుడు ఆ విధంగా చేయలేదు. దేవుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నోవాహు, ఈ తరం వారందరిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా, ఏమన్నాడు? నీతిమంతుడవై ఉండుట చూచితిని. ఎవరు చూస్తున్నారు? God is watching over you. దేవుడు చూస్తున్నాడు, మనుషులు కాదు. మనుషులు కూడా చూస్తారు అఫ్ కోర్స్, కానీ దేవుడు ప్రతి రహస్యాన్ని చూస్తాడు, ప్రతి రహస్య స్థలంలో నిన్ను చూస్తాడు. ప్రతి విషయం ఆయనకు తెలుసు. మన ఆలోచన, మన తలంపులు, మన చూపులు, మన మాటలు ప్రతిదీ దేవుడు చూస్తాడు. చూసినప్పుడు ఈ మాట మనకు చెప్పగలిగితే, నీవు నా ఎదుట నీతిమంతుడవై ఉండడం నేను చూశాను కాబట్టి విశ్రాంతిలో ప్రవేశించు. ఎవరికి ప్రవేశం? ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారికే ప్రవేశం. నిజమే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా మనం చూస్తాం, ఐదు మందికి ప్రవేశం దొరికింది కదా, ఐదుగురు కన్యకలకే ప్రవేశం దొరికింది, మిగతా ఐదుగురికి దొరకలేదు. తర్వాత తలంతులు తీసుకున్న వ్యక్తులు కూడా, ఐదు తీసుకున్నవాడు, రెండు తీసుకున్నవాడు, ఆ ఇరువురికే కదా ప్రవేశం దొరికింది. ఒక్కటి తీసుకున్న వానికి తండ్రి రాజ్యంలో ప్రవేశము, తండ్రి సంతోషంలో ప్రవేశం దొరకలేదు. బలా నమ్మకమైన మంచి దాసుడాని ఇరువురికి మాత్రమే ఆ ప్రవేశం దొరికింది. నిజమే, ఆ ఇరవై ఐదో అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి మత్తయి సువార్తలో చాలా అద్భుతమైన సత్యాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు గమనించుదాం. మనము కూడా ఒకరోజు మోక్షంలో ప్రవేశించాలి. ఆ ఓడలో ఏ విధంగానైతే నోవాహు ప్రవేశించాడు, ఏముంది నోవాహుకు ఓడలో? ఓడలో ఏముంది చెప్పండి? ఓడలో క్షేమం ఉంది, ఓడలో భద్రత ఉంది, ఓడలో సంతోషం ఉంది, ఓడలో ఆహారం ఉంది, ఓడలో క్షేమం. బయట ఏముంది కదా? జలప్రలయం వచ్చింది, బయట కేకలు, అరుపులు, మరణము, చావు కొట్టుకొని చచ్చుంటారు, భయంకరమైన పరిస్థితి. ఎంతమంది ఉన్నారో కదా, ఎంతమంది ఆ పని చేసిన వాళ్ళు, ఓడ నిర్మాణంలో సహకరించిన వాళ్ళు కూడా ఉండవచ్చు. వారందరి కదా అందుబాటులో ఉంటే లాభం ఏంటి? అందులో ఉండాలి. ఓడకు అందుబాటులో ఉంటే కాదు ఆ ప్రయోజనం, ఓడలో ఉంటే ప్రయోజనం, ఓడలోనికి ప్రవేశిస్తే ప్రయోజనం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈ లక్షణాలు సంపాదించుకో. ప్రజలందరి మధ్యలో నీతిమంతుడుగా బ్రతుకు, నీ మట్టుకు నీవు నీతిమంతుడుగా బ్రతుకు, అదేవిధంగా దేవుని ఎదుట నీతిమంతుడుగా బ్రతుకు. ఒకరోజు దేవుడు తప్పకుండా ఈ ప్రవేశం వాక్యాన్ని వింటున్న నీకు మనందరికి కూడా దేవుడిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయను గాక. ప్రభు మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. నిజంగా నోవాహుకు ఎంత గొప్ప భాగ్యమును మీరిచ్చారు. అతనిలో ఆ లక్షణాలు మీరు కనుగొన్నారు, చూశారు కాబట్టి ప్రభా, ఒక ప్రత్యేకత కలిగిన తన జీవితము నాయన క్షేమకరమైనటువంటి స్థలంలోనికి తను తన కుటుంబం చేర్చబడిందయ్యా. ఆ లక్షణాలు అర్హతలు మాలో ఉంటేనే ఒకరోజు మేము కూడా ఆ పరలోక రాజ్యము అనే ఆ ఓడలో మేము కూడా ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. మహారాజా, అటువంటి కృప వాక్యాన్ని విన్న బిడ్డలందరికీ దయచేయమని తండ్రి, కష్టంలో బాధల్లో ఉన్న బిడ్డలు కూడా విడిపించండి. ఆయన నెమ్మది, శాంతి, సమాధానం బిడ్డలందరికీ ప్రసాదించండి. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన మా ప్రియ సహోదరులు ఐసక్ గారు, వారి కుటుంబాన్ని కూడా, వారి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.